Hi J E E students and parents, welcome back to my channel. National Institute of Technology Andhra Pradesh Tadepalligudem, దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఉంది. ఫుల్ మళ్ళీ సీట్ మ్యాట్రిక్స్. మరి ఈ వీడియోలో అసలు తాడేపల్లిగూడెంలో హోమ్ స్టేట్ కోటా మరి అదర్ స్టేట్ కోటాలో ఎన్ని సీట్స్ ఉంటాయి, ఏ బ్రాంచ్కి ఎన్ని సీట్స్ ఉంటాయి, ఏ కేటగిరీకి ఎన్ని సీట్స్ ఉంటాయి, మరి అదేవిధంగా అమ్మాయిలకి మరి జనరల్ కేటగిరీ ఎంత, మరి బా ఫిమేల్ కేటగిరీకి ఎన్ని ఎన్ని సీట్స్ ఉంటాయి ఒకసారి మనం చూద్దాం. ఎందుకంటే ఇక్కడ కాంపిటీషన్ కూడా ఎక్కువ ఉండొచ్చు. ఆంధ్రప్రదేశ్లో మనకి పదమూడు జిల్లాలు ఉన్నాయి కాబట్టి, ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి కాబట్టి కాంపిటీషను తెలంగాణ స్టూడెంట్స్ మరి తెలంగాణ ఎన్ఐటి కంటే ఆంధ్రప్రదేశ్ ఎన్ఐటికి కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది. మరి అందరూ బాగానే చదువుతారు. మరి అంటే ఇక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా ఎక్కువగా ఉంది, ఎక్కువ మంది స్టూడెంట్స్ మరి అన్ని డిస్టిక్ల్లో కూడా చదువుతారు కాబట్టి కొద్దిగా కాంపిటీషన్ ఉంటుంది. మరి ఎన్ని ఎన్ని సీట్స్ ఉన్నాయి, మరి అందరికీ వస్తాయా లేదా అనేది ఒకసారి చూస్తాను. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటారో మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి అమ్మ. మీరు స్కిప్ చేస్తే ఎటువంటి పరిస్థితులు ఏం అర్థం కాదు. కావాలంటే మీరు స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు. మనకి ఆ డేటా ఉంది, ఆ సీట్ డేటా ఉంది, ఒకసారి మనం చెక్. మనకు ఆల్రెడీ చెప్పినట్టు థర్టీ టూ ఎన్ఐటీస్ ఉండి, థర్టీ టూ ఎన్ఐటీస్లో మరి ఏపీ ఎన్ఐటి కూడా ఒకటి. దీనిలో ఎన్ని సీట్స్ ఉన్నాయో మరి ఒకసారి మనం చెక్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ ఎన్ఐటి తాడేపల్లిగూడెంకు సంబంధించిన అప్డేట్ అయితే ఇక్కడ మొత్తం సీట్లు మనకి నాలుగు వందల ఎనభై ఉన్నాయమ్మా. తెలంగాణ మరి ఏపీకి ఏపీకి ప్లస్ అదర్ స్టేట్స్కి, ఏపీ హైయెస్ట్ ప్రయారిటీ, ఏపీకి వచ్చేసి రెండు వందల నలభై దాకా వస్తాయి. మరి దీనిలో చూసినట్టయితే ఓపెన్లో నూట ఎనభై నాలుగు సీట్లు ఉన్నాయి, మరి ఈడబ్ల్యూఎస్లో నలభై ఆరు సీట్లు ఉన్నాయి, ఎస్సీకి నలభై ఎనిమిది సీట్లు ఉన్నాయి, ఎస్టీకి ముప్పై నాలుగు సీట్లు ఉన్నాయి, ఎన్ ఓబీసీ ఎన్సీఎల్కి నూట ఇరవై నాలుగు సీట్లు ఉన్నాయి. మరి ఏపీకి ఎన్ని సీట్లు ఉన్నాయి అది కూడా ఒకసారి మనం చూద్దాం. ఓన్లీ ఏపీకి నేను చెప్పినట్టుగా రెండు వందల నలభై సీట్స్ మాత్రమే ఉన్నాయి. రెండు వందల నలభై సీట్లు, ఒకటి ఓపెన్లో తొంభై ఒకటి ఉన్నాయి, ఓపెన్ ఈడబ్ల్యూఎస్లో మరి ఇరవై ఒక్క సీట్లు ఉన్నాయి, ఎస్సీలో ముప్పై ఐదు సీట్లు ఉన్నాయి, ఎస్టీలో పద్దెనిమిది సీట్లు ఉన్నాయి, ఓబీసీ ఎన్సీలో అరవై మూడు సీట్స్ ఉన్నాయి. మొత్తము రెండు వందల నలభై సీట్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్క బ్రాంచ్కి సంబంధించిన సీట్స్ అయితే చూద్దాం. ఇక్కడ బ్రాంచ్ విషయానికి వస్తే ఇక్కడ బయోటెక్నాలజీ ఉంది, కెమికల్ ఉంది, సివిల్ ఉంది, కంప్యూటర్ సైన్స్ ఉంది, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఉంది, మెకానికల్ ఉంది, మెటలర్జికల్ ఉంది, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్, ఈ బ్రాంచెస్ అయితే ఉండటం జరిగింది. ఇక్కడ కంప్యూటర్ సైన్స్ సీటుకు వచ్చేసరికి నలభై ఐదే ఉన్నాయమ్మా. ఓన్లీ ఏపీ స్టూడెంట్స్కి మాత్రమే ఓన్లీ ఏపీ కోటాలో నలభై ఐదు సీట్లు ఉన్నాయి. నలభై ఐదు సీట్లు ఓపెన్లో పదమూడు జెండర్ పదమూడు సీట్లు, పదిహేడు సీట్లు ఉంటే అమ్మాయిలకి నాలుగు సీట్లు, అబ్బాయిలకి ఇది జనరల్ జనరల్ న్యూట్రల్కి పదమూడు సీట్లు ఉన్నాయి. మరి జనరల్ ఈడబ్ల్యూఎస్ రెండు ఉన్నాయి, అమ్మాయిలకి ఒకటి ఉండటం జరిగింది. మరి ఎస్సీల్లో అమ్మాయిలకి ఒకటి, మరి ఎస్సీలకి ఆరు అమ్మ అబ్బాయిలకి ఉండటం జరిగింది. ఎస్టీలో మూడు అమ్మాయిలకు ఒకటి, మరి ఓబీసీ ఎన్సీలో పది అమ్మాయిలకి రెండు సీట్లు, మొత్తము నలభై ఐదు సీట్లు అయితే మీకు సిఎస్సి బ్రాంచ్లో ఉన్నాయి. ఇక్కడ electronics and communication electronics and communication N I T ఆంధ్రప్రదేశ్లో మనకి నలభై ఐదు సీట్లు ఉన్నాయి. మరి ఏపీ వాళ్ళకి నలభై ఐదు సీట్లు ఉన్నాయి. మొత్తము తొంభై సీట్స్ ఉండటం అయితే జరిగింది.
టోటల్గా తొంభై ఉండి నలభై ఐదు. ఇక్కడ ఈ నలభై ఐదులో అమ్మాయిలకు వచ్చేసి తొమ్మిది సీట్లు ఉండడం జరిగింది, అబ్బాయిలకు ముప్పై ఆరు సీట్లు ఉండి పదహా మరి ఎన్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ పదహారు సీట్లు ఉన్నాయి. మరి ఓపెన్లో ఈడబ్ల్యూఎస్ నాలుగు సీట్లు ఉంటాయి, ఎస్సీ వాళ్ళకి ఏడు సీట్లు ఉన్నాయి, మరి ఎస్టీ వాళ్ళకి మూడు సీట్లు ఉన్నాయి, ఓబీసీ ఎన్సీ వాళ్ళకి పన్నెండు సీట్లు ఉన్నాయి. మరి అదర్ బ్రాంచెస్ కూడా చూద్దాం. మరి మన ఛానల్లో mentorship కూడా మరి స్టార్ట్ చేయడం జరిగింది. కొంతమంది స్టూడెంట్స్ అడుగు అడుగుతున్నారు, మరి వాళ్ళకి హెల్ప్ చేసే ఉద్దేశంతో మన mentors only JEE advance twenty twenty ఫైవ్కి రెండు వేల రూపాయలు. మరి JEE plus all private university Amrita కానీ, అదర్ యూనివర్సిటీస్ ఎస్ఆర్ఎం కానీ, విట్ కానీ, మరి JEE ప్లస్ ఎంసెట్ వాళ్ళకి మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు ఛార్జ్ చేయటం. మరి దీనికి వాట్సాప్ నెంబర్కి మీరు కాల్ చేయండి, దీనికి టెక్స్ట్ మెసేజ్ చేసి మీరు స్క్రీన్ షాట్ ఈ మే ఈ నెంబర్కి అయితే మరి ఇక్కడ UPI ID ఇవ్వటం జరిగింది. ఈ నెంబర్కి అయితే మీరు అమౌంట్ పంపి దీనికి స్క్రీన్ షాట్ అయితే పంపండి. ప్రతి ఒక్కళ్ళు ఎవరు కూడా కాల్ చేయొద్దు. మరి WhatsApp Calls, మనకు WhatsApp Calls మరి ఈవినింగ్ ఏ టైం అయినా మీరు six P M to nine P M call చేయొచ్చు. మనము మీరు కాలేజీలో హాస్టల్లో అడుగు పెట్టే వరకు కూడా మన సపోర్ట్ అయితే ఉంటుంది. మీరు హాస్టల్లో అడుగు పెట్టి మీరు కాల్ క్లాసులకు వెళ్ళే వరకు కూడా మీకు క్లా మరి మన సపోర్ట్ అయితే ఉంటుంది. మరి దీనికి సంబంధించిన మరి స్కాన్ కోడ్ స్కానర్ కూడా ఉంది. దీన్ని క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి అమౌంట్ అయితే పంపండి. దీని మొత్తాన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. మొత్తం డిస్క్రిప్షన్లో ఇవ్వటం, మరి డీటెయిల్స్ కూడా ఫోన్ నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చూడండి. మరి next electrical engineering. Electrical engineering home state home state కోటాలో మనకు సేమ్ ఇది కూడా నలభై ఐదు సీట్లు ఉండి, అమ్మాయిలకి తొమ్మిది సీట్లు ఉండి, అబ్బాయిలకి ముప్పై ఆరు సీట్లు ఉండి. ఈ ఓపెన్లో మరి పదమూడు సీట్లు, నాలుగు ఫీమేలు, మొత్తం పదిహేడు సీట్లు ఉండడం జరిగింది. ఈడబ్ల్యూఎస్లకు రెండు ఉన్నాయి, అమ్మాయిలకు ఒకటి, మొత్తం మూడు సీట్లు ఉండి. ఎస్సీ వాళ్ళకి ఆరు సీట్లు ఉండి, అమ్మాయిలకు ఒక సీటు, మొత్తం ఏడు సీట్లు ఉండి. ఎస్టీస్కి మూడు, అమ్మాయిలకి ఒకటి సీటు ఉండి ఎస్టీ అమ్మాయిలకి. మరి ఓబీసీ ఎన్సీఎల్ టెన్, మరి ఓబీసీ ఎన్సీఎల్ గర్ల్స్ స్టూడెంట్స్కి పన్నెండు ఉండటం అయితే జరిగింది. ఇది మొత్తము తొంభై సీట్స్, తొంభై సీట్లలో సగము నలభై ఐదు సీట్లు అయితే ఉన్నాయి. ఎవరైనా కావాలంటే స్క్రీన్ షాట్ అయితే తీసుకున్నాం. ఎవరైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకుని మీకు అప్డేట్గా ఉంటుంది. మరి నెక్స్ట్ మెకానికల్ ఇంజనీరింగ్. మెకాని మెకానికల్ ఇంజనీరింగ్లోకి వచ్చినట్టయితే దీనిలో కూడా దీనిలో ముప్పై సీట్సే ఉన్నాయి. ఇరవై నాలుగేమో ఏపీ వాళ్ళకి ముప్పై సీట్సే ఉంటుంది, ఇరవై నాలుగు సీట్స్ అబ్బాయిలకి, అమ్మాయిలకు ఆరు సీట్స్ ఉండటం అయితే జరిగింది. ఇక్కడ మరి టోటల్గా ఓపెన్లో మరి పన్నెండు సీట్లు, దీనిలో మూడు అమ్మాయిలకు ఉన్నాయి, ఒకటి జనరల్ ఈడబ్ల్యూఎస్లో మూడు, ఒకటేమో అమ్మాయిలకు ఉంది. మరి ఎస్సీలకి నాలుగు, ఒకటి అమ్మాయిలకు ఉండటం అయితే జరిగింది. మరి ఎస్టీలో రెండు సీట్లు, ఇక్కడ అమ్మాయిలు గర్ల్స్ స్టూడెంట్స్కి ఏమీ లేవు ఇక్కడ. మరి ఓబీసీ ఎన్సీఎల్లో ఆరు సీట్లు, అమ్మాయిలకి ఒక సీటు ఉండటం అయితే జరిగింది. మరి మెటలర్జీ విషయానికి వస్తే ఇక్కడ మెటలర్జీ చాలా తక్కువ సీట్స్ ఉన్నాయమ్మ. మెటలర్జీ వాళ్ళకి చాలా తక్కువ సీట్స్ ఉండే. మొత్తము ముప్పై సీటుల్లో పదిహేను సీట్లు ఏపీ వాళ్ళకి మాత్రమే ఉండే. మెటలర్జీ చాలా తక్కువ ఇంటేక్, మిగతాది ఈసీఈ కానీ తొంభై ఉన్నాయి, మరి సిఎస్సి తొంభై, మరి అదేవిధంగా త్రిబుల్ ఈ తొంభై ఉన్నాయి. కానీ ఇక్కడ మెకానికల్ కూడా బాగానే ఉండి, ఇక్కడ మెకానికల్ అరవై ఉంటే ఇక్కడ మెటలర్జీ పదిహేనే ఉంటాయి. ఎందుకంటే ఎక్కువ మంది స్టూడెంట్స్ జారారు కాబట్టి మెటలర్జికల్ ఓపెన్లో ఐదు ఉన్నాయి, మరి ఈడబ్ల్యూఎస్లో రెండు ఉన్నాయి, ఎస్సీ స్టూడెంట్స్కి రెండు ఉన్నాయి, ఎస్టీ స్టూడెంట్కి ఒకటి ఉంది, మరి ఓబీసీ ఎన్సీలు నాలుగు ఉండటం జరిగింది. ఇక్కడ మెటలర్జీ అయితే చాలా తక్కువ ఉన్నాయి, చాలా కాంపిటీషన్ అంతే. మెటలర్జీ ఎక్కువ ప్రిఫర్ చేయరు కాబట్టి నో ఇష్యూ. మెటలర్జీ మెటలర్జీకి బదులు ఏదైనా ఈసీ కానీ మరి కంప్యూటర్ సైన్స్ సీట్లు కానీ మరి మరి ఇప్పుడైతే కొన్ని సీట్స్ అయితే పెరుగుతున్నాయి. మరి ఆ సీట్స్ ఎన్ని పెరుగుతున్నాయి మరి ఆ డేటా కూడా నేను ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ మెటలర్జీ లాగానే మరి కెమికల్ ఇంజనీరింగ్ కూడా ఓన్లీ పదిహేనే ఇచ్చాడు, ఇక్కడ పన్నెండేమో వీళ్ళకి ఇచ్చాడు. అంటే మొత్తం ముప్పై సీట్లు ఉండే ముప్పైలో ఏపీ స్టూడెంట్స్కి పదిహేను సీట్లు ఉండటం అయితే జరిగింది. మూడేమో అమ్మాయిలకు ఉన్నాయి. ఇక్కడ నాలుగు సీట్లు వచ్చి ఓపెన్ కేటగిరీలో ఉన్నాయి, అమ్మ ఓపెన్లో ఐదు, తర్వాత ఈడబ్ల్యూఎస్లో రెండు, ఒకటి అమ్మాయిలకి ఒకటి అబ్బాయిలకి ఉండటం జరిగింది. ఒకటి మరి ఎస్సీలో రెండే ఉండి అమ్మాయిలకి ఇక్కడైతే ఏమీ లేవు గర్ల్స్ స్టూడెంట్స్కి. మరి ఎస్టీలో ఒకటే సీట్ ఉంది, మూడు ఓబీసీ ఎన్సీలో మూడు ఉండి వన్ వచ్చి అమ్మాయిలకు ఉంది. మొత్తం నాలుగు సీట్స్ అయితే ఉండటం జరిగింది. కావాలంటే మీరు స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి. మరి సివిల్ విషయానికి వస్తే ఏపీ ఎన్ఐటి ఎన్ఐటి ఏపీలో సివిల్ కూడా ముప్పై సీట్సే ఉన్నాయి. సేమ్ అరవై సీట్స్, సివిల్ కొంచెం పర్వాలేదు, అది పదిహేను, ఇది ముప్పై సీట్లు ఉండి ఇరవై నాలుగు అమ్మాయిలు అబ్బాయిలకు ఉంది, ఆరు సీట్లు ఏమో అమ్మాయిలకు ఉండటం జరిగింది. మొత్తము ఈడబ్ల్యూఎస్లో ఓపెన్లో పది పన్నెండు సీట్లు, ఈడబ్ల్యూఎస్లో మూడు సీట్లు, ఎస్సీకి నాలుగు సీట్లు, ఎస్టీకి రెండు సీట్లు, ఓబీసీ ఎన్సీలకు ఎనిమిది సీట్లు అయితే ఉండటం అయితే జరిగింది. కొన్ని కొన్ని సీట్లు అయితే అమ్మాయిలకి గర్ల్స్ స్టూడెంట్స్ కూడా ఇక్కడ female only including super new numerary courses కూడా ఇవ్వటం అయితే జరిగింది. కావాలంటే స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి. మరి బయోటెక్నాలజీ కూడా సేమ్ మెటలర్జీకి లాగానే పదిహేను ఉన్నాయి. మొత్తం ముప్పై సీట్లు ఉంటే ముప్పై సీట్లలో పదిహేను సీట్లు ఇక్కడ సగం ఏపీ వాళ్ళకు ఉన్నాయి, ఇక్కడ ఐదు ఓపెన్లో ఉండి రెండు ఫిమేల్ స్టూడెంట్స్కి, మరి మొత్తం ఏడు స్టూ ఏడు ఉండటం జరిగింది. ఒకటి జనరల్లో ఒకటి ఉంది, తర్వాత రెండు ఎస్సీకి ఉండి ఎస్టీకి ఒకటే సీటు ఉంది. చాలా తక్కువ ఉండి నాలుగు సీటుల్లో ఒక సీటు ఫిమేల్ స్టూడెంట్స్కి ఉన్నాయి. మొత్తం పదిహేను సీట్స్ అయితే ఉన్నాయి. ఇది స్టూడెంట్స్ మొత్తము మన దగ్గర ఉన్న అప్డేట్. మొత్తము ఏపీ స్టూడెంట్స్కి వచ్చేసి మొత్తము రెండు వందల నలభై సీట్స్ మాత్రమే ఉన్నాయి. All the best student. Jan April సెషన్కి అందరు కష్టపడి చదవండి, మంచి రివిజన్ చేసుకోండి, జస్ట్ రివిజన్ చేసుకోండి. ఇది జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియో చేస్తున్నా. ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, జస్ట్ రివిజన్ చేసుకోండి. మరి ఏప్రిల్ పదిహేను అయితే ర్యాంక్స్ వచ్చేస్తాయి. ర్యాంక్స్ వచ్చిన తర్వాత మన దగ్గర పీడిఎఫ్ ఫైల్స్ ముందే మన సబ్స్క్రిప్షన్లకి కొంతమంది mentorship అయితే నేను లిమిటెడ్గా స్టూడెంట్స్ని అయితే తీసుకోవడం జరుగుతుంది. ముందు ఎవరికైతే మరి ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ మరి మీ యొక్క గైడెన్స్ కావాలంటారు సార్, మరి మీరు మీరు mentorshipలో జాయిన్ అవ్వచ్చు. మరి డీటెయిల్స్ కూడా మరి డిస్క్రిప్షన్లో ఇవ్వడం అనేది జరుగుతుంది. మరి ఆల్ the best student. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe. This is Ravikumar sir from Daviri Academy. Thank you. Bye.